ఇక్కడంతా ఆంజనేయుడు కొండండి, ఆంజనేయ స్వామి దేవస్థానం, అంజనాద్రి దిబ్బ అంటారండి ఇది. ఇక్కడ హంపి దగ్గరలో ఉందండి, 30 కిలోమీటర్ల దూరంలో. 550, 575 మెట్లు ఉంటాయంటున్నారు. అంతా షాపులు. హనుమ జన్మస్థలం అండి అంజనాద్రి, గంగావతి తాలూకా అండి, ఆనగొంది దగ్గరలో ఉంది. ఇదిగోనండి అంజనాద్రి, ఆంజనేయుడి తల్లి. అంజనాద్రి ఇంకెక్కడట పైన ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి, పైన గుడి ఉందండి. 570 మెట్లు. ఇది అంజనాద్రి. ఎప్పుడు ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి. అవి చేతికి ఒకటి ఒకటి తీసాను, ఒకటి తిన్నానులే. తీసాను, బోల్డ్ ఫోటోలు వీడియోలు తీసాను.
అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి.
పంపా సరోవర్, ఇక్కడ పంపా సరోవర్ అండి. ఇక్కడ విజయలక్ష్మి గుడి ఉంది.
హంపి వీడియోలు ఇంచుమించు పూర్తయినట్టేనండి. చూసి ఆనందించారు అనుకుంటాను. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.
విజయలక్ష్మి గుడి అండి అది, పంపా సరోవర్ ఇక్కడ ఆనగొందికి దగ్గరలో ఉందండి.